హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, అందుకని ఈరోజు నేను చేసేది మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు అట్టుగా ఫ్రై చేసుకుందాం, అది ఎలాగో చూద్దాము. ముందుగా మజ్జిగ చారు తాలింపు పెట్టేసుకుందాం. కడాయి వేడవుతుంది కదా, లోపల ఇందులో మజ్జిగలో సాల్ట్ వేసేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అవి కడాయి వేడెక్కేసింది కదా, ఇందులో ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిదాకా శనగపప్పు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకోండి. కలిపేసుకుందాం. 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇలా పొడవుగా చీరుకున్నాం, ఇవి వేసేసుకున్నాం. ఇవి బాగా ఏగిపోవాలి. ఏగిపోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఈరోజు నుంచి అమ్మవారు నవరాత్రి స్టార్ట్ అయింది కదండి, అందరూ ఎలా చేసుకుంటున్నారు. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని కలిపేసుకుందాం.
ఉల్లిపాయ కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇందులోనే పసుపు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం పసుపు వేసుకుని. పసుపు వేసిన తర్వాత ఎక్కువ ఉంచితే మాడిపోద్దండి. తాలింపు కూడా వేగిపోయింది కదా, ఇలా ఉంటే సరిపోద్ది. తాలింపు నేను వెంటనే వేయనండి, వెంటనే ఫస్ట్ నుంచి నాకు అలవాటు లేదు అలా వేడి వేడిగా వేయడం. కొంచెం చల్లారనిస్తాను. తాలింపు కొంచెం చల్లారి పెట్టుకుందాం. ఈ లోపల అరటికాయ ఫ్రై చూద్దాం. కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుందాం. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. కడాయి ఒకసారి వేడెక్కిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత పోపు సామాన్లు వేసుకుందాం. అరటికాయ ఫ్రైకి అరటికాయ ముక్కలు చిన్న చిన్నగా తరుగుకుని పెట్టుకోవాలండి. దీంట్లోనే పోపు సామాన్లన్నీ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా పెట్టేసుకుని రెడీ చేసుకోండి. ఆయిల్ వేడెక్కింది కదా, పప్పులు వేసేసుకున్నాం. శనగపప్పు, కాయమినపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేగనిద్దామండి. ఈ చిటపట్లాడి పైకి వచ్చేదాకా వేపుకుందాం.
మనం ఇందాక మజ్జిగ చారు పెట్టుకున్నాం కదండి, ఇందులోని తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసేసుకుందాం. మజ్జిగ చారులో తాలింపు వేసేసుకుందాం. చూసారు కదా, మజ్జిగ చారు రెడీ అయిపోయింది. తాలింపు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. పోపు సామాన్లు వేగిపోయినాయి కదండి. అయితే ఇందులోనే వెల్లుల్లిపాయ, కరివేపాకు, నేను మిర్చి కూడా వేసేసాను. ఇవి వేపుకుందాం బాగా. ఇవి వేగిపోయినాయి కదండి. అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత పసుపు వేసుకుందాం. ఒకసారి చూద్దామండి. ఇది ఎక్కువ అడుగు పట్టేస్తుంది, అడుగు పట్టకుండానే చూసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు వేసేద్దాం. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు. కలిపేసుకుందామండి. అరటికాయ ఇప్పుడు తొందరగానే అయిపోతుంది, తొందరగా మగ్గిపోద్ది. ఇది చూసుకుంటూ ఉండాలి. ఒక్క 10 నిమిషాలు ఇంకా కారం కూడా వేసుకుని కట్టేద్దాం. మగ్గిపోయినాయి కదండి అరటికాయ, కారం వేసేసుకుందాం. కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం.
మొన్న అరటికాయ ఆవపెట్టిన కర్రీ ఒకటి చేసాం కదండి అరటికాయలు. ఇది రెండో రకం, ఇది ఫ్రై, అదేమో ఆవపట్టిన కూర. అది ఎప్పుడుదో అమ్మమ్మల నాటిది, అప్పుడుదండి. అది చాలా బాగుంటుంది. ఒకసారి చేసి కూడా చూడండి, వీడియో అందులో ఉంది. దీన్ని కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లేదండి, కారం పట్టేస్తుంది. మళ్ళీ ఎక్కువ ఉంచినా కింద మాడు పట్టేస్తుంది. అరటికాయ ఫ్రై అయిపోయింది. మా బాబుకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేయాలి. అరటికాయ ఫ్రై అయిపోయింది కదండి, ఫ్రై అయిపోయింది. మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. రైస్ కూడా చేసేసాను. ఇంక లంచ్ బాక్స్ పెట్టేయడమేనండి. లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత ఈరోజు మొదటి రోజు కదండి, అమ్మవారికి ఏదైనా చిన్నగా ప్రసాదం చేసి పూజ చేసుకోవాలి. ఓకేనండి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.